డబ్బు ప్రతి ఒక్కరి జీవితంలో నిశ్శబ్దంగా నడిచే శక్తి. మనకు ఇది కనిపించదు, మనం దాన్ని వెంబడిస్తాం. కానీ ఒక్కసారి ఆగి ఆలోచిస్తే డబ్బు విలువ మనం సంపాదించిన మొత్తంలో లేదు, దాన్ని సంపాదించే ప్రయాణంలో ఉంది. డబ్బు సంపాదించడం ఒక కళ, దాన్ని కాపాడుకోవడం ఒక తెలివి, దాన్ని సరిగ్గా ఖర్చు చేయడం ఒక బాధ్యత. ఎవరైనా డబ్బు సంపాదిస్తారు, కానీ అందరూ దాని విలువ నేర్చుకోరు. తప్పు నిర్ణయంలో, తక్షణ కోరికల్లో ఎంత డబ్బు సంపాదించినా మాయమైపోతుంది. డబ్బు అంటే కేవలం నోటు కాదు, నీ సమయం, నీ శ్రమ, నీ సహనం, నీ కలల రూపాన్ని మార్చుకునే రూపాయి. కాబట్టి డబ్బు వస్తే అహంకారం కాదు, డబ్బు పోతే భయం కాదు. మనశ్శాంతి కోల్పోకుండా అడుగు అడుగు ముందుకు సాగాలి. డబ్బు జీవితాన్ని నడిపే ఇంధనం.